UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
చాలా బాగుంది.
మీకు నచ్చిన కీ పాయింట్ ఏంటి?
దేవరా ఇంట్రడక్షన్ బాగుంది చాలా.
అంటే 6 ఇయర్స్ తర్వాత ఒకసారి వచ్చారు కదా మళ్ళీ, సో ఎలా అనిపిస్తుంది?
అవును అవును, చాలా బాగుంది. అంటే మెయిన్ గా జూనియర్ ఎన్టీఆర్ చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు, చాలా చాలా నచ్చింది మాకు, చాలా బాగుంది. యా, thank you. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. కాకపోతే కొంచెం స్లోగా ఉంది, but it's very nice. Yeah, ఇక ఎన్టీఆర్ ఉన్నారు కాబట్టి హిట్ అవుతుంది కంపల్సరీ. యా యా,
సాంగ్ మీద బాగా నెగిటివ్ వచ్చింది కదా, ఆ సాంగ్ ఇక్కడ యాప్టేనా?
ఏది? ఏ సాంగ్?
సాంగ్ మీద
చుట్టమల్లె సాంగ్. ఆ సాంగ్ ఉంది కాబట్టి కొంచెం గ్లామర్ ఉంది మూవీలో.
ఎందుకు నెగిటివ్ వచ్చింది అనుకుంటారు?
నెగిటివ్ అంటే అది కొంచెం కాపీ పేస్ట్ సాంగ్ లాగా ఉంది కాబట్టి అందుకే.
మీకు నచ్చిన కీ పాయింట్ ఏంటి?
ఈ బ్యాగ్ లో ఏముంది అనుకుంటున్నారు? Laptop work from.
So ఎలా ఉందండి సినిమా?
బాగుంది.
ఏం నచ్చింది మీకు మూవీలో?
సముద్రంలో బ్లూ కలర్ వాటర్ ఉంటది, కానీ దేవరాల మొత్తం రెడ్ ఉంటది. రెడ్ రెడ్ అంటే బ్లడ్. అనిరుద్ మ్యూజిక్ మ్యూజిక్ నిజంగా చెప్తున్నాను బ్రో, నాకైతే మొత్తం గూస్ బంప్స్. మీరు కూడా ఎవ్వరు నిద్రపోవద్దు, మూవీ చూడాలా, అట్లుంది సినిమా అయితే. ఎన్టీఆర్ అని ఒకటి చెప్తున్నా, ఏ హీరో అయినా సరే సీనియర్ అవుతాడు, కానీ మన ఎన్టీఆర్ ఎప్పటికి కూడా సీనియర్ కాడు, ఎందుకంటే ఆయన జూనియర్ ఎన్టీఆర్ కాబట్టి. నిజంగా చెప్తున్నానా, నిజంగా ఏ పులైనా సరే సీనియర్, ఏ పులైనా సరే ఓల్డ్ అవ్వాల్సిందే, కానీ మన యంగ్ టైగర్ ఎప్పుడు యంగే, నిజంగా యంగే.
అన్న మరి సొరచేప ఫైట్ ఎలా ఉంది?
సొర చాపతో ఫైట్ అయితే నిజంగా చెప్తున్నా సూపర్ అంటే.
చాలు. మైక్ రాయ్ క్లైమాక్స్ బాగుంటది అంటున్నారు డైరెక్టర్ కానీ మూవీ టీం కానీ.
సూపర్ సినిమాలో
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ సూపర్ అన్న, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది.
ఫైట్స్ ఎలా ఉన్నాయి? అండర్ వాటర్ సీన్స్ బాగా చూపించారా?
అండర్ సూపర్ అన్న, ఫైట్స్ హైలైట్ చాలా
బీజిఎం ఎలా ఉంది? అంటే బీజిఎం
ఎరగేసాడు అన్న, వేరే లెవెల్ అంతే పక్కా.
అన్న 1000 crores 100% పక్కా అన్న. 1000 crores film అన్న ఇదైతే మాత్రం 1000 crores pan India. రేపు ఇవాళ నార్త్ ఇండియాలో ఏమైనా తక్కువ ఉండొచ్చు, కానీ రేపు ఎల్లుండి టాక్ తో సినిమా దేవరా ప్యాన్ వరల్డ్ చూసుకోండి, రాసి పెట్టుకోండి. ఎన్టీఆర్ ఈ ఎలివేషన్ తో ఎన్టీఆర్ మాత్రం వేరే లెవెల్ అయిపోతాడు అన్న.
ఓకే, ఆచార్య తర్వాత
లేదు భయ్యా, దాంట్లో అసలు కంపారిజన్ చేయొద్దు, అసలు కంపారిజన్ చేయదు.
అన్నా లేదన్న, ఎన్టీఆర్ మాత్రం ఇది మాత్రం మొత్తం
ఇది వేరే డిఫరెంట్, ఇది వేరే డిఫరెంట్.
రాజమౌళి తర్వాత వాస్తవం కాదు అది.
దీంట్లో చూపించడం కానీ ఎలివేషన్లు కానీ అండర్ వాటర్ లో ఎలివేషన్లు కానీ అంతా డిఫరెంట్
ఈ సినిమా ఒకసారి చూడండి, అప్పుడు వస్తుంది.
మొత్తం బ్రేక్ అయిపోయింది అన్న.
ఉంది. చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్ ఉంది మూవీ.
సినిమాతో మొత్తం బ్రేక్ అయిపోయింది.
పార్ట్ 2 కోసం వెయిటింగ్,
పార్ట్ 2 కోసం ఈగర్లీ వెయిటింగ్ అన్న.
పార్ట్ 2 కోసం వెయిటింగ్.
రేపు పొద్దున వచ్చిన దీనికన్నా డబుల్ కలెక్షన్స్.
అది
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.